రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు జతల దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్. మరి ఒకే రైతు దగ్గర ఉన్నటువంటి ప్రస్తుతం మంచి సైజులు గల దేశపు సీమ ఎద్దులు అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఈ రెండు జతలను కూడా ప్రస్తుతం ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే సత్యసాయి జిల్లా కదిరి తాలూకా నల్లచెరువు మండలము నల్లచెరువు గ్రామం నుంచి ప్రస్తుతం అమ్మకానికి పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, రెండు జతలు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. ఫ్రెండ్స్, మరి కనిపిస్తున్నటువంటి ఈ మొదటి జత వివరాలకు వెళితే రెండు కూడా కడపలలో ఉన్నాయట. ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి one lakh eighty five thousand price. మరి ప్రస్తుతానికి కాడిపోయిన రేటు వచ్చేసి లక్ష ఎనభై ఐదు వేలుగా రీ కాడిపోయే రేట్ చెప్తున్నారు. మరి వీటి భరోసా విషయానికి వస్తే అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్క గ్యారెంటీ ఇస్తామన్నారు.
ఉమ్. వస్తాను తీని.
అలానే ఫ్రెండ్స్, మరి కనిపిస్తున్నటువంటి ఈ తెల్ల ఎద్దుల వివరాలకు వెళితే ఇవి కూడా రెండు కూడా కడపలోనే ఉన్నాయట. మరి వీటి రేటు వచ్చేసి two lakh sixty thousand price. మరి రెండు లక్షల అరవై వేలుగా ఈ కాడిపై రేట్ చెప్తున్నారు. ఈ రెండు జతల్లో కూడా మీకు ఏ జత నచ్చినా నేరుగా లొకేషన్కి వెళ్తే సేద్యానికి కానివ్వండి, ఇసుక బండికి కానివ్వండి, భరోసా చూసి ఖచ్చితంగా బేరాలు మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు ప్రస్తుతం తెలియచెప్పడం జరిగింది. మరి రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదట. మరి ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరుల కోసం వారి నెంబర్ కూడా మీకు వీడియో కింద టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మరికొన్ని వివరాలు కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వారి మాటలు మీరు సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.